వీళ్ళు అభ్యర్థులు కదా, మరి వీళ్ళకి ఎందుకు ఓటేయాలి? మరి వాళ్ళు అభ్యర్థులను నిలబెట్టి కదా, వాళ్ళకి ఎందుకు ఓటేయాలి? ఏది మంచో ఏది చెడో తగ్గట్లే జోక్కోవాల్సిన అవసరం ఉందా లేదా? మరి వీళ్ళెవరు వాళ్ళెవరు తేల్చుకునేటువంటి సమయం. వీళ్ళకి ఎందుకు ఓటేయాలంటే వీళ్ళు మన బిడ్డలు, మన వర్గాల బిడ్డలు. నేను చెప్పిన జానా గారికి మన బీసీలకు టికెట్లు, మన ఎస్సీలకి, మన ఎస్టీలకి, మన మైనారిటీలకి ఒక్క రెడ్డాల కన్నా టికెట్ ఇస్తే నీ సంగతి చెప్తా అని చెప్పిన. అన్నట్టుగానే ఎవ్వరికి ఇయ్యలే. ఈఎం కూడా ఈఎం కూడా ఇక పార్టీలల్లా మనోళ్ళు పోయి రెడ్ల ఇంటికాడనో దొరల ఇంటికాడ కూర్చొని అన్నా ఒక టికెట్ ఇయ్యన్నా అనాలి, పురుగుల మందు డబ్బా పట్టుకోవాలి, నేను జెండా మోసినాన్ని బతిలాడుకోవాలి, అన్నా నాకు ఇయ్యన్నా అని వాళ్ళ కాళ్ళు మొక్కితే తప్ప రావు. కానీ ఈ మీద కూర్చున్నటువంటి మన అభ్యర్థులకు బీఫామ్ ప్యాక్ చేసి ఇంటికి పోయి ఇచ్చొచ్చిండు జానన్న, ఇంటికి పోయి ఇచ్చొచ్చిండు. మరి అంత ధైర్యం గల కలిగినటువంటి బిడ్డ ఈ సూర్యాపేట గడ్డ మీద పుట్టినటువంటి ఏకైక లోకల్ అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే కడిగిన ముత్యం మన టైగర్ వట్టే జానయ్య యాదవ్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక జానయ్య యాదవ్ గారు తెల్లారు లేస్తే మన ప్రజల గురించి మనోళ్ళ గురించి మాట్లాడతాడని మీ అందరికి తెలుసు కదా. ఏం చేసిరో, ఎంత గోస, వీళ్ళని ఎంత గోస పెట్టిరు. కేసులు వందల కేసులు పెట్టినా ఒక్కనాడు కూడా ఎవ్వనికి తల వంచకుండా ఇంకా వెయ్యి కేసులైనా ఎదుర్కొంటా నా ప్రజల్ని కాపాడుకుంటా నిలబడ్డా నికార్సైన మనగాడు అంటే జానయ్య యాదవ్ గారు కాదా? రాసి పెట్టుకోరి. ఈ సూర్యాపేట పట్టణంలో ఉండి సూర్యాపేట నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి అగ్రకుల దొంగలారా రాసి పెట్టుకోండి. మిమ్మల్ని ఈ సూర్యాపేటలో మీ రాజకీయాలని ఈ బిడ్డ చేత సమాధి చేయించకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అలాగే ఎందుకు వీళ్ళ కోట్లేయాలి, ఎందుకు మనోళ్ళకి వేయద్దనేటి రెండు విషయాలు చెప్తా. ఇగో ఇగో ఇప్పుడే తెచ్చిన కాగితాలు ఇవి ఎవరియో కాదు, కేసీఆర్ కేసీఆర్ కాగితాలు ఇవన్నీ. అమ్మా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు కదమ్మా, ఈ చాలా మంది బాగా ఆలోచన చేయండి చెప్తా ఉన్నా. జగదీశ్వర్ రెడ్డి వస్తాడు కారు గుర్తు కోటేయమని చెప్తాడమ్మా. జగదీశ్వర్ రెడ్డి ఏం చేసిండో ఈ కాగితాలు అల్లుంది. ఏం చేసిండో తెలుసా అమ్మా? మన ఆడబిడ్డలు చదువుకుంటారు కదా బండ్ల పంట, సర్కారు బండ్ల పంట పోయి చదువుకునేది మన పిల్లలే కదా. తొమ్మిది పదో తరగతి చదివేటువంటి పిల్లలు మెచ్యూర్డ్ అవుతారు, పెద్ద మనిషి అవుతారు, వాళ్ళకు సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు బాధ పోయేందుకు నలభై నాలుగు కోట్ల రూపాయలు శానిటరీ ప్యాడ్ల కోసం కేటాయిస్తే, నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయిస్తే నలభై కోట్ల రూపాయలు పంచుకొని తిన్నారు ఈ జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళందరూ కలిసి. ఎరికేనా మీకు ఇదంతా? శానిటరీ ప్యాడ్ల పైసలమ్మా. నాగారం కాడ బంగ్లా చూసిరాది, ఆ బంగులా మన ఆడబిడ్డల రక్తం కలిసింది. ఆ బంగులలో ఆ బంగులలో మన ఆడబిడ్డల రక్తం కలిసింది, వాళ్ళ ఉసురు కలిసింది దాంట్లో. ఆ పైసలతోటి మదమెక్కి ఇలా మన వర్గాల మీద దాడులు చేసి దోపిడీలు చేస్తామంటే ఊరుకోవడానికి సిద్ధంగా లేమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏమనంటే జగదీశ్వర్ రెడ్డికి ముఖం చెల్లక మెల్లగా జవాన్ తల్లిని అడ్డం పెట్టుకొని వచ్చిండు. జగదీశ్వర్ రెడ్డికి ముఖం చెల్లక జవాన్ తల్లిని అడ్డం పెట్టుకొని వచ్చి జవాన్ సాటికేలు తీసి ఈమెనే అభ్యర్థి ఈమెనే అభ్యర్థి అంటా ఉండు. కానీ ఇదే జగదీశ్వర్ రెడ్డి ఎంతమంది జవాన్ల భూములు కబ్జా పెట్టిండో తెలుసా? ఇదే బీఆర్ఎస్ పార్టీ నవంబర్ పద్దెనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు భూ రికార్డుల ప్రక్షాళన చేస్తుంటే బయటపడ్డది ఏంటంటే, రామస్వామి అనేట ఆయన భూమిని కబ్జా పెట్టిన దొంగలు వీళ్ళు. జవాన్ ఆయన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లో పనిచేసే జవాన్ భూములను కబ్జా పెట్టినటువంటి దొంగలు ఇలా మళ్ళా జవాన్లను అడ్డం పెట్టుకొని వస్తా ఉన్నారు. మేం చెప్తా ఉన్నాం, మా పార్టీ నుంచి ఇలా మీరు మేము కోమటోళ్ళని చైర్మన్ అభ్యర్థి చేస్తున్నామని ఒకరు అంటా ఉన్నారు, మీకే చేస్తుందా మాకు చేయరాదా అని చెప్పి ఇంకోళ్ళు అంటా ఉన్నారు. తీన్మార్ మల్లన్న కూడా ఓటున్నది, మరి ఎక్స్ అఫీషియో ఓటున్నది. ఇక మీరు ఎట్లయితారో చూస్తా నేను కూడా, మా వాళ్ళు ఎట్లా గారో చూస్తా నేను, మా వాళ్ళు ఎట్లా గారో మీరు ఎట్లయితారో కూడా చూస్తా.
సూర్యాపేటకు మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండాలనేది ఎవరు డిసైడ్ చేయాలమ్మా? మీరు కదా, మీరు కదా మీకు చైర్మన్ ఎవరు ఉండాలో డిసైడ్ చేయాల్సింది. నేను గీలం చేస్తాను, ఆయన జగదీశ్వర్ రెడ్డి ఓ పేరు పట్టుకొచ్చిండు, ఇంకో ఆయన ఓ పేరు పట్టుకొచ్చిండు. మరి మనమంతా ఎవరు సపోర్ట్లు కొట్టాలి? మనం సపోర్ట్లు కొట్టానా వాళ్ళకు? సపోర్ట్లు కొట్టానా? ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి ఈ సూర్యాపేట మున్సిపాలిటీకి చైర్మన్ అయితే ఒక బీసీ బిడ్డ అవుతాడు, ఓ మైనార్టీ అవుతాడు, ఓ ఎస్సీ అవుతాడు, ఓ ఎస్టీ అవుతాడు. రెడ్లు గారు, రెడ్లకు మేము కానీయం కూడా. మీ సోపతే వద్దు మాకు, మీ సోపతే వద్దు మాకు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నాడు ఈ వేదిక మీద నుంచి. అరే నీ ఓటే వద్దు పోరాబోయ్ నాకు, మా ఓట్లు అడగకు నువ్వు. నూటికి తొంభై మేమే పిడికెడు మంది లేని నువ్వు సూర్యాపేటకు చైర్మన్ ఎవడు ఉండాలి, డిప్యూటీ చైర్మన్ ఎవడు ఉండాలి, కౌన్సిలర్ ఎవడు ఉండాలి, నువ్వు డిసైడ్ చేస్తావు. నీ ఓట్లెన్ని తాతాయిడా? నీ ఓట్లు ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి జానన్న? గట్టిగా జల్లెడ పడితే వాడకు వందేళ్ళయి. ఈ వాడకు వందేళ్ళైనటువంటి వీళ్ళ ఓట్లు వాళ్ళ ఓట్లతో మనం ఏదో గెలుస్తున్నట్టుగా, మనం ఏదో చైర్మన్లు అవుతున్నట్టుగా మీ ఓట్లతో వార్డు మెంబర్ కూడా కాలేమోసు. మీ ఓట్లు మాకెందుకు?